మరి విజయవాడ విద్యాధరపురంలో అయితే మాత్రం జల గత నెల నుంచి జలకన్య ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ చేశారు. మరి అది నెల రోజుల నుంచి అంటే చాలా వైభవంగా అదైతే నడిపిస్తూ ఉన్నారు. నైట్ టైం అయితే భారీగా జనాలు కూడా వస్తున్నారు. మరి అలాంటి ఎగ్జిబిషన్లో ఇవాళ ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. మరి భారీగా ఆస్తి నష్టం కూడా జరిగింది. అంటే ఇది పగలు కాబట్టి ఏం కాలేదు, ప్రాణ నష్టం అయితే లేదు, ఇక్కడ ఆస్తి నష్టమే ఉంది, ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదని కూడా చెప్తున్నారు. ఇది షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని కూడా చెప్తున్నారండి. ఇక్కడ వ్యాపారులు బాగా అంటే భారీగా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎలా జరిగిందని చెప్పేసి మన విజయవాడ మేయర్ ఉన్నారు, మరి ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా. దీనికి లేబర్ కాలనీ గత మూడేళ్ళు రెండేళ్ల క్రితం రెండేళ్ల క్రితం నేను ఆరు కోట్ల రూపాయలు జనరల్ ఫండ్లోనే శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ప్రజలకి అందుబాటులో పెట్టాలి, ఇక్కడ ఒక స్టేడియం పెట్టాలి. మన విజయవాడ నగరంలోన వెస్ట్ నియోజకవర్గంలో ఒక స్టేడియం లేకుండా ఉంది. వెస్ట్ నియోజకవర్గంలో కూడా ఒక స్టేడియం ఏర్పాటు చేయాలి అని చెప్పి గతంలోన తెలుగుదేశం పార్టీ ఉండేటప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ఒక శంకుస్థాపన చేశారు. కానీ డెవలప్మెంట్ అన్నది జరగల, ఆగిపోయింది. సరే, వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోన మళ్ళీ దీన్ని డెవలప్మెంట్ కోసం వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలోన మొదలుపెట్టాం మొదలుపెట్టాము జనరల్ ఫండ్ నుంచే దీనికి ఆరు కోట్లు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. వెనకమాల indoor stadium construction eighty percent complete అయింది, దాన్ని డెవలప్మెంట్ ఆపేశారు. దీనికి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసాం. వాకింగ్ ట్రాక్లోన ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పెద్దలు కానీ పిల్లలు కానీ ప్రతిరోజు వచ్చి చక్కగా సండే పూట క్రికెట్ ఆడుకునేవారు. అలాగే వాకింగ్ ట్రాక్లోను వాకింగ్ కూడా చక్కగా పెద్దలందరూ వచ్చి వాకింగ్ చేసుకునేవారు, జాగింగ్ చేసుకునేవారు జాగింగ్ చేసుకునేవారు. ఇంత చక్కగా ఉన్న స్టేడియము గత ఐదు ఐదు నెలల నుంచి దీనికి పర్మిషన్లు ఇస్తున్నారు ఇక్కడ, ఏది ఎగ్జిబిషన్లు పెట్టడానికి. పోనీ ఈ ఎగ్జిబిషన్కి ఏమైనా పర్మిషన్ ఉందా అంటే జనవరి ఇరవై ఎనిమిదితోనే దీని పర్మిషన్ అనేది అయిపోయింది. ఇది అనాథరైజ్డ్గా ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అన్నది కండక్ట్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారు, అసలు ఎలా ఇంత పెద్ద ఎగ్జిబిషన్ ఇక్కడ రన్ చేయడానికి అధికారులు అందరూ ఎలా పడుకున్నారు అన్నది ఈరోజు మనకి పూర్తిగా అర్థమవుతుంది.
మేడం, ఒకవేళ అంటే ఇది ఉదయం పూట జరిగింది కాబట్టి సరిపోయింది, మరి ఈవినింగ్ నుంచి ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒకవేళ నైట్ టైం జరుగుంటే అసలు ఎలా జరిగింది మేడం ఇది?
ఏముందమ్మా, ప్రాణ నష్టం అధికంగా ఉండేది. ప్రా ఈరోజు ఏదో భగవంతుడి దయ వల్ల, ఆ అమ్మవారి దయ వల్ల అందరూ బతికి బట్ట కట్టారు అని ఆనందపడ్డమే తప్పితే మనం మా మార్నింగ్ పూట జరిగింది కాబట్టి ఆ పక్కన స్కూల్ ఉందమ్మా, చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి.
ఈ గ్యాస్ సిలిండర్ పేలుతుంటే అసలు ఆ ప్రజలంతా ఎంత భయభ్రాంతులకు గురైనారో తెలుసా?
చుట్టుపక్కల ఏమన్నా అంటే దీనివల్ల చుట్టుపక్కల ఏమన్నా ప్రమాదాలు జరిగినాయండి?
వాళ్ళ ఇళ్లల్లోన ఏదైతే ఎలక్ట్రికల్ గూడ్స్ ఉన్నాయో ఎలక్ట్రికల్ గూడ్స్ అన్నీ పోవడం జరిగిందమ్మా. వాళ్ళ ఏసీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, టీవీలు పోయినాయి, షార్ట్ సర్క్యూట్ జరిగింది. వెంటనే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లోని అన్ని సామాన్లు పోయినాయి. ఈ అన్నిటికి ఎవరు రేపు పొద్దున్న వాళ్ళకి ఎవరు ఇస్తారు?
అంటే పర్మిషన్ అయిపోయినప్పటికీ కూడా మరి ఇలా ఎందుకు నడిపిస్తున్నారు ఈ ఎగ్జిబిషన్, ఇంకా ఎందుకు కొనసాగిస్తున్నారంటారు మేడం?
ఎగ్జిబిషన్ ఒకటి పర్మిషన్ ఇవ్వాలంటే ఒక కార్పొరేషనే కాకుండా ఫైర్ డిపార్ట్మెంటు ఇస్తుంది, నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూస్తుంది. మరి అన్ని డిపార్ట్మెంట్లు పడుకున్నాయి అంతే, నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాయి. అనాథరైజ్డ్గా జనవరి ట్వంటీ ఎయిత్ నుంచి ఈరోజు ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు అనాథరైజ్డ్గా నడుపుతున్నారంటే అసలు ఏంటి? వెనకమాల ఎవరున్నారు? ఎవరు నడిపిస్తున్నారు వీళ్ళని?
మరి ఇందులో వ్యాపారులు అయితే బాగా భారీగా నష్టపోయారు మేడం, మరి వాళ్ళకి ఏమైనా చేస్తారంటారా?
ఏం చేస్తారమ్మా? అనాథరైజ్డ్గా ఇన్ని రోజులు నడుపుకొని ఇంత సంపాదించుకొని ఏం చేస్తారు? వాళ్ళకి తెలియదా వాళ్ళకి పర్మిషన్ ఉందా లేదో? అనాథరైజ్డ్గా నడుపుతున్నారు కదా.
జలకన్య ఎగ్జిబిషన్లో అయితే భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. మరి దీని గురించి అసలు ఎలా జరిగిందని మనతో చెప్పడానికి మున్సిపల్ కమిషనర్ జ్ఞాన్ చంద్ గారు అయితే ఉన్నారు. సార్, అసలు ఎలా సార్ ఈ అగ్ని ప్రమాదం, ఇంత పెద్ద అగ్ని ప్రమాదం ఎలా జరిగింది సార్?
అమ్మా, ఇది it's not a very big fire accident also, minor accident జరిగింది. Fortunately there is no human loss, there is no animal loss, only property loss ఉంది. అది ఆర్గనైజర్ ప్రాపర్టీ లాస్ ఉంది. ఆ, చుట్టుపక్కల స్కూలు అలాగనే ఎసెన్షియల్ ఏరియా ఉంది కాబట్టి కొంచెం ప్యానిక్ వల్ల ఎక్కువ మంది గ్యాదర్ అవ్వడం జరిగింది. ఇన్ టైం మనకి fire department, revenue department, municipal department, police department అందరూ ఇక్కడ వచ్చి ఆ, చర్యలు తీసుకున్నాం కాబట్టి entire fire is under control. There is no reason to panic. And దీని వెనకాల ఎందుకు రీజన్ ఉందని చిన్న ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది. ఎంక్వైరీలో వచ్చే అవుట్పుట్ బట్టి యాక్షన్ కూడా ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. Responsibility is on the organizer to ensure all the safety precautions are made. Also we will call for explanation from the concerned officers why lapse ఏమైనా ఉంది కూడా మనం ఆఫ్టర్ ఎంక్వైరీ తెలిసిపోతుంది.
సరే, దీనికి పర్మిషన్ అయిపోయినప్పటికీ కూడా ఇంకా దీన్ని నడిపిస్తున్నారని కూడా అంటున్నారు. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
జనరల్లీ లా లాంగ్ టైం పర్మిషన్ అయిన తర్వాత వన్ వీక్ అన్ని డిస్మాంటిల్కి టైం ఇవ్వడం జరుగుతుంది. హవెవర్ తెలియదు కాబట్టి కన్సర్న్ ఆఫీసర్స్కి అలాగే ఆర్గనైజర్స్ ఇద్దరికి కూడా ఎంక్వైరీ కాల్ ఫర్ చేసేసి దానిపైన ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మరి అంటే ఇది పగలు జరిగింది కాబట్టి సరిపోయింది సార్. మరి ఈవినింగ్ టైం అయితే బాగా జనాలు కూడా వస్తున్నారు ఈ ఎగ్జిబిషన్కి, జలకన్య ఎగ్జిబిషన్ అనేసరికి. మరి అలాంటి టైంలో జరిగితే అసలు ఏంటి సార్, ఇలాంటివి ఏమైనా ఖండిస్తారా?
వెరీ ఫార్చునేట్ అండి, మళ్ళీ వాళ్ళు చెప్పినట్లు very fortunate not to have any human loss, అదృష్టం అని అనుకుంటాం. లక్కీలీ ఈవినింగ్ జరగలేదు మీరు అన్నట్టు. ఎనీవే ఇప్పుడు జరిగింది యాక్టివిటీని ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ రియల్ టైంలో వచ్చి మనము యాక్షన్ తీసుకున్నాం కాబట్టి ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం క్లోజ్ చేస్తాం. Thank you.
మరి మరి కమిషనర్ గారు అయితే అంటే ఇది పగలు జరగడం వల్ల ఎలాంటి అంటే ఎలాంటిది అంటే ప్రాణ నష్టం అయితే లేదు, కేవలం అంటే ఆస్తి నష్టమే జరిగిందని కూడా చెప్తున్నారు. అంటే దీనిపైన జాగ్రత్తలు తీసుకో ఎగ్జిబిషన్ వాళ్ళ సిబ్బంది జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇది జరిగిందని కూడా చెప్తున్నారు.
ఎగ్జిబిషన్ గ్రౌండ్లో లేబర్ కాలనీ ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఎగ్జిబిషన్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇన్ఫర్మేషన్ రాగానే మేము స్పాట్కి రావడం జరిగింది. ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన ఫైర్ అంతా ఆర్పడం జరిగింది. ఇది ప్రాథమికంగా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్తున్నారు. అదన్నీ ప్లాస్టిక్ సామాన్లు అమ్మే ఓన్లీ షాపులు తగలబడి, రెండు షెడ్లు తగలబడి, ఈ పక్కన లైవ్ బర్డ్స్ అన్నీ ఉన్నాయి. అన్నింటినీ మేము షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరికి ఏ విధమైన ప్రాణ నష్టం కానీ జరగలేదు. ఆస్తి నష్టం జరిగింది. అది షాప్ వాళ్ళని అడిగి వాళ్ళు నష్టపోయిందని అంచనా వేయడం జరుగుతుంది. లాస్ట్ వన్ మంత్ నుంచి జరుగుతుంది. ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖు వరకు దీనికి పర్మిషన్ ఉంది. ఇరవై ఎనిమిది తర్వాత దీనికి పర్మిషన్ ఎక్స్టెన్షన్ కోసం పెట్టుకున్నాడు. మేమైతే దీన్ని రికమెండ్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు అయితే ఇవ్వలేదని చెప్తున్నారు. అది వెరిఫై చేస్తాం. ఒకవేళ పర్మిషన్ లేకపోతే అతనిపై చట్ట ప్రకారం చర్య తీసుకున్నాం. పోలీస్ సైడ్ నుంచి అయితే పర్మిషన్ ఇవ్వడం జరిగింది అతను. Thank you.
Sir, ఎవరికైనా ప్రాణ నష్టం కానీ?
ఏదైనా ప్రాణ నష్టం కూడా జరగలేదమ్మా. ఈ లైవ్ బర్డ్స్ ఉన్నాయి, వాటిని కూడా మేము వెంటనే తరలించడం జరిగింది. పక్కకి మేము వచ్చి వెంటనే లైవ్ బర్డ్స్ని మేము తరలించడం జరిగింది. ఏ విధంగా ఆస్తి నష్టం తప్ప ఎవరు ఏ విధమైన ప్రాణ నష్టం కానీ ఏది జరగలేదు.
లైవ్ బర్డ్స్ కూడా ఉన్నాయి. మరి ఆ బ అంటే వన్ నాట్ ఫైవ్ బర్డ్స్ ఉన్నాయి. మరి ఆ బర్డ్స్ని కూడా ఇక్కడ అంటే ప్రమాదం ఎప్పుడైతే జరిగిందో అప్పుడే గమనించి పక్కన స్థానికులంతా కలిసి ఆ బర్డ్స్ని కూడా వదిలేశారు బయటికని కూడా చెప్తున్నారు. అయినా సరే అంటే ఈ ఎగ్జిబిషన్కి అంటే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖుతోనే పర్మిషన్ కూడా అయిపోయింది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదితోనే పర్మిషన్ అయిపోయింది. అయినా సరే దీన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారని కూడా చెప్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. మరి చుట్టుపక్కల అయితే ఎలాంటి ప్రమాదాలు జరగలేదు, ఓన్లీ ఇక్కడ వరకే అని చెప్పేసి బర్డ్స్కి అయితే ప్రమాదం జరగలేదు, వాటిని అయితే వెంటనే బయటకు వదిలేశారని కూడా చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే మొత్తం అసలు పొగ అల్లుకొని పోయింది. ఒకవేళ బర్డ్స్ కనుక ఇక్కడే ఉంటే బర్డ్స్ కూడా చనిపోయి ఉండేవి. మరి అసలు పర్మిషన్ లేనప్పటికీ మరి అధికారులు పర్మిషన్ అయిపోయినా సరే ఇప్పటికీ పర్మిషన్ అయిపోయి కూడా ఇప్పటికి పన్నెండు రోజులు పదిహేను రోజులు కావస్తుంది. అయినా సరే పట్టించుకోకుండా దీన్ని ఇలాంటివన్నీ ఇలా వదిలేశారని కూడా అంటున్నారు చుట్టుపక్కల వాళ్ళు. మరి ఇక్కడ చూసినట్టయితే షాపులన్నీ అంటే రెండు షెడ్లు కాలిపోవడంలో ఇక్కడ కనీసం ఏమీ మిగలకుండా ఇక్కడ చూసినట్టయితే మొత్తం అంటే ఎంత భారీగా ఆస్తి ఆస్తి నష్టం జరిగింది. మరి పర్మిషన్ అయిపోయినప్పటికీ మరి అసలు ఎగ్జిబిషన్ ఎందుకు కొనసాగిస్తున్నారు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఫైర్ అవుతున్నారు. అంటే వాళ్ళకి ఏమీ నష్టం లేదు కాబట్టి సరిపోయింది. అదే కనుక ఈవినింగ్ టైంలో కనుక ఇలాంటి కనుక ఇలాంటివి కనుక జరిగినట్టయితే ఈ ప్రమాదం ప్రాణ భారీగా ప్రాణ నష్టం జరిగేదని కూడా చెప్తున్నారు. మరి అధికారులు ఇలా అంటే పర్మిషన్ అయిపోయినప్పటికి కూడా ఇవి పట్టించుకోకుండా ఎందుకు ఇలా పర్మిషన్లు అయిపోయినప్పుడు కూడా వెంటనే క్లోజ్ చేయకుండా ఎందుకు ఇలా ఉంచుతున్నారని చెప్పేసి కూడా పక్కన ఉన్న వాళ్ళైతే అంటే చుట్టుపక్కల స్థానికులు అయితే మండిపడుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే మొత్తం అసలు ఏమీ మిగలకుండా మొత్తం ఏమీ ఇక్కడ మొత్తం అన్నీ కాలిపోయి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళంతా షాపులు వాళ్ళు అంటే ఇక్కడ చిరు వ్యాపారులు షాపులు పెట్టుకొని నడిపిస్తున్న అందరూ అంటే ఎగ్జిబిషన్ అనగానే చిరు వ్యాపారులంతా ఇక్కడికి వచ్చేసి వీళ్ళు షాపులు పెట్టుకుని వీళ్ళకైతే మాత్రం భారీగా నష్టం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రమాదం జరిగిందని తెలియగానే చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చేసి ఇక్కడ ఉన్న వాటిని గ్యాస్ బండ్లు కానీ అన్నింటినీ పక్కకి అన్నిటిని పక్కకు పంపించేసి ఇక్కడ ఉన్న వ్యాపారులు కూడా ముందు గమనించేసి అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళడం వల్ల సరిపోయిందని అంటున్నారు. అదే కనుక కొంచెం ఆదమరిచి ఉన్నట్టయితే ప్రాణ నష్టం కూడా జరిగి జరిగి ఉండేదని కూడా చెప్తున్నారు. మరి ఇది ఇవాల్టి రిపోర్టింగ్. కెమెరామెన్ ఆషిఫ్తో పద్మ.